పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఇండిగోపై కేంద్ర ప్రభుత్వం సీరియస్. ఇండిగో వ్యవహారంపై హైలెవెల్ కమిటీ. వందలాది విమానాలు రద్దు కావడంపై ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులతో దిగిన DGCA.
Let them speak, let them speak, don't hear, don't hear. What kind of इनका है क्या इंडिगो? हम भी प्रॉब्लम है, ये भी प्रॉब्लम है ना। ऐसा खड़े होके कैसे चिल्ला सकते हैं यार? आप देख के कैसे खड़े रह सकते हो? सबका प्रॉब्लम चल ही रहा है ना। पुलिस ही हो ना आप, किसी का सेफ्टी तो करोगे ही ना। तो क्या किया भैया आपने? सामने से देखा ये दोनों क्या किया मेरे ऊपर?
कुछ नहीं किया।
ये तो मारने मारना जैसा ही आ गया था। क्या किया आपने?
ఇండిగో విమాన సర్వీసుల రద్దును కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఇండిగో వ్యవహారంపై హైలెవెల్ కమిటీని విచారణ చేయాలని ఆదేశించింది. వందలాది విమానాలు రద్దు కావడం వెనుక ఏం జరిగిందన్న దానిపై అత్యున్నత విచారణకు ఆదేశించింది. మూడు రోజులుగా వందలాది విమానాలు రద్దు కావడం వెనుక కారణం ఎవరన్న దానిపై విచారణ చేయాలని ఆదేశించింది. గత మూడు రోజుల నుంచి వందల సంఖ్యలో విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే దీనికి కారణం ఎవరన్నది తేల్చాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇండిగో సంక్షోభానికి కారకులైన వారిని కఠినంగా శిక్షిస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. రద్దయిన విమానాలకు సంబంధించి ప్రయాణికులకు పూర్తి స్థాయిలో రిఫండ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటికే డీజీసీఏ నోటీసులు కూడా జారీ చేసింది. ఎఫ్డీటీఎల్ నిబంధనలను సవరించడం సాధ్యం కాదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. డీజీసీఏ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. ఇండిగో సేవల రద్దుపై కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రయాణికుల భద్రతే ముఖ్యమని కేంద్ర ప్రభుత్వం వివరించింది. ప్రయాణికులకు వసతి కల్పించాల్సి ఉన్నా ఎందుకు కల్పించలేదని ప్రశ్నించింది. ఇండిగో విమానాలు వందల సంఖ్యలో రద్దు కావడంతో డీజీసీఏ దిగొచ్చింది. తాము తీసుకొచ్చిన నిబంధనలో మార్పులు తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా విమానాల ఆలస్యాలు, రద్దు కావడం వంటి పెరగడం, ఏర్పడిన ఆపరేషన్ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఎయిర్లైన్స్కి తాత్కాలిక ఉపశమనంగా డీజీసీఏ కీలక మార్పు చేసింది. వారాంత విశ్రాంతిని లీవ్లో మార్చకూడదని చెప్పిన పూర్వాదేశాన్ని శుక్రవారం నుంచి రద్దు చేసినట్లు సంస్థ తాజాగా విడుదల చేసిన ఉత్తర్వులో తెలిపింది. ఎయిర్లైన్స్ సంస్థల నుంచి వచ్చిన అనేక ప్రతినిధుల విజ్ఞప్తులపై ఈ నిర్ణయం తీసుకున్నట్లు డీజీసీఏ తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం డీజీసీఏ ఉత్తర్వులను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా రెండు వేల మూడు వందల విమానాలను నడుపుతున్న ఇండిగో సంస్థ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం వెనుక ఎవరన్నారన్నారనపై దానిపై కూడా కేంద్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇండిగో విమాన సర్వీసుల రద్దులో డీజీసీఏ దిగి వచ్చింది. తాము తీసుకొచ్చిన నిబంధనలో మార్పులు తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా విమానాల ఆలస్యాలు, రద్దు కావడం వంటివి పెరగడంతో ఏర్పడిన ఆపరేషన్ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఎయిర్లైన్స్కు తాత్కాలిక ఉపశమనంగా డీజీసీఏ కీలక మార్పులు చేసింది. వారాంతర విశ్రాంతి లీవులో మార్చకూడదని చేసిన పూర్వాదేశాన్ని శుక్రవారం నుండి రద్దు చేసినట్లు సంస్థ తాజాగా విడుదల చేసిన ఉత్తర్వులో తెలిపింది. ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన డీజీసీఏ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఎయిర్లైన్స్ సంస్థల నుంచి వచ్చిన అనేక ప్రతినిధుల విజ్ఞప్తులపై ఈ నిర్ణయం తీసుకున్నట్లు డీజీసీఏ తెలిపింది. పెరుగుతున్న సిబ్బంది కొరత వల్ల క్రూ షెడ్యూల్స్ ఏర్పరిచే విషయంలో ఇబ్బందులు పెరిగాయని కంపెనీలు వివరించారు. ఈ మార్పులో క్రూ డ్యూటీ ప్లానింగ్తో ఎయిర్లైన్స్కు కొంత సడలింపు లభించనుంది. గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా విమానాల ఆలస్యాలు, రద్దు పెరగడంతో ఎయిర్లైన్స్ సాధారణ సేవలను పునరుద్ధరించాలని ప్రయత్నిస్తున్నాయి. కొత్త మార్పుతో విమాన సర్వీసులు యథాతథంగా నడిపే అవకాశాలున్నాయి. జారీ చేసిన ఉత్తర్వులు తక్షణం అమల్లో వస్తాయని తెలిపింది.
స్వామి, మేము మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాము స్వామి.
గట్టిగా.
మూడు గంటల నుంచి చెన్నై నుంచి కొచ్చి వెళ్ళే ఫ్లైట్ ఎప్పుడు వస్తుందో చెప్పలేకపోతున్నారు ఇక్కడ ఇండిగో ఎంప్లాయీస్ అందరూ కూడా. మీరు దయచేసి కంపల్సరీ ఏదో ఒక యాక్షన్ తీసుకొని మాకు మా- మార్గం దారి మార్గం చూపించవలసిందిగా కోరుతున్నాం స్వామి. మీరు కూడా చెప్పండి స్వామి.
ఏమంటున్నారండి లే- ఇప్పుడు వచ్చి అడిగితే? ఇప్పుడు
వాళ్ళు టైము డిలే చేస్తున్నారు. రెండు గంటల మూడు అన్నది తర్వాత ఎనిమిది గంటలకు రావాలండి ఫ్లైట్. చెన్నై నుంచి కొచ్చి వెళ్ళేది ఎనిమిది గంటల నుంచి మళ్ళీ ప పదకొండు అన్నారు. పదకొండు తర్వాత మూడు అన్నారండి. మూడు అన్న తర్వాత మళ్ళీ వస్తుందో రాదో తెలియదు అనే డౌట్ చెప్తున్నారు. అలా ఉందో లేదో కూడా తెలియదు ఇండిగో ఫ్లైట్స్. ఇంకా మేమే కాదండి, చాలా అన్ని అన్ని ఇండిగో ఫ్లైట్స్ ఆగిపోయాయని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ
ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. సరైన ఇన్ఫర్మేషన్ లేక మేము స్వాములందరం కూడా ఇక్కడ పన్నెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. సుమారు పన్నెండు గంటలుగా వెయిటింగ్లోనే ఉన్నాం. ఇన్ఫర్మేషన్ లేదండి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.